హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి ఓం నమశివాయ అని చిన్న కామెంట్ అయితే చేయండి. తులారాశి జాతకులు నిజంగా నక్కతోక తొక్కినట్లే అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. రేపటి నుంచి రెండు వేల ముప్పై ఆరు వరకు కూడా ఈ తులారాశి వారి జీవితంలో పెను మార్పులు సంభవించబోతున్నాయి. ఈ తులారాశి జాతకులు నమ్మలేని అదృష్టం వీరికి పట్టబోతుంది. అసలు రేపటి నుంచి రెండు వేల ముప్పై ఆరు వరకు కూడా ఈ తులారాశి జాతకులకు పొందుకోబోతున్న కాలం ఎలా ఉంటుంది, అలాగే ఈ తులారాశి వారికి ఈ సమయంలో వారి యొక్క వైవాహిక జీవితంలో కానీ, వ్యాపార జీవితంలో కానీ, ఆర్థిక పరంగా కానీ ఎలాంటి లాభాలు పొందబోతున్నారో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ తులారాశి వారు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో తెలియదు, కానీ రాబోయేటటువంటి కాలంలో ఎంతో అదృష్టాన్ని ఈ జాతకులు పొందబోతున్నారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ తులారాశి జాతకులు ఈ సమయంలో వీరికి ఈ తులారాశి జాతకులకు ఈ సమయంలో అదృష్టం ఎలా ఉంటుందంటే నక్కతోక త్రొక్కినట్లుగా అన్నట్లుగా మీ జాతకం అనేది మారబోతుంది. మరి రేపటి నుంచి రెండు వేల ముప్పై ఆరవ సంవత్సరం వరకు ఈ తులారాశి జాతకులు పొందబోతున్నటువంటి అదృష్ట కాలం అనేది ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీరి ఆర్థిక విషయానికి వస్తే ఈ సమాజంలో బ్రతకాలంటే మెయిన్ ఇంపార్టెంట్గా డబ్బే కదా. డబ్బు లేకపోతే గౌరవంతో పాటుగా పేర్లు కూడా కోల్పోతామనే చెప్పుకోవాలి. అయితే ఈ తులారాశి వారికి రేపటి నుంచి రెండు వేల ముప్పై ఆరు వరకు కూడా గ్రహణ మార్పుల కారణంగా ఆర్థిక విషయానికైతే అంటే ఆర్థికంగా డబ్బు అనేది ఈ జాతకులు మంచిగా సంపాదిస్తారనే చెప్పుకోవాలి. ఎటువంటి లోటు లేకుండా అసలు కనిపించడం లేదు. అలాగే ఆకస్మిక ధనలాభం కూడా కలగబోతుంది. మీకున్న అప్పుల బాధలన్నీ కూడా తీరిపోతాయనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ సమయంలో మీకు ఆర్థికంగా బాగుండబోతుంది కాబట్టి మీకు ఉన్న అప్పుల సమస్యల దగ్గర నుంచి పూర్తిగా బయటపడగలుగుతారు. అలాగే ఈ సమయంలో మీకు ఆర్థికంగా చాలా బాగుంటుంది. కానీ గృహ నిర్మాణాలు కానీ, వ్యవసాయాలు కానీ, లేదంటే ఎక్కడైనా భూములు కొనాలన్నా సరే ఈ సమయంలో మీకు ఏదైతే కావాలని అనుకుంటున్నారో వాటిని మీరు కొనుక్కునే అవకాశం అనేది ఎక్కువగా ఈ సమయంలో కనిపిస్తూ ఉంది.
అలాగే ఉద్యోగపరంగా మనం చూసుకున్నట్లయితే ఉద్యోగపరంగా ఎటువంటి లోటు కనిపించడం లేదు. ఎవరైతే ఉద్యోగం చేస్తూ ఉన్నారో వారి ప్రమోషన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంటే అటువంటి వారు ఈ సమయంలో వారికి ప్రమోషన్స్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే మీరు మీ పై అధికారులు కానీ మీ తోటి సహజీవులతో కానీ కొంచెం ఆచితూచి మాట్లాడటం చాలా మంచిది. ఏదైనా ఒక పని పట్ల ఒక మాట కనుక తప్పుగా మాట్లాడినట్లయితే అదే పెద్ద గొడవ జరిగే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. వ్యాపారపరంగా వీరికి ఎటువంటి లోటు కూడా కనిపించడం లేదు. ఎవరైతే కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలని అనుకుంటున్నారో వారికి ఇదే మంచి సమయంగా కనిపిస్తుంది. ఏదైనా సరే పెట్టుబడి పెట్టినట్లయితే దానికి పది రూపాయలు పెట్టి వెయ్యి రూపాయలు వచ్చే అదృష్టం కనిపిస్తుందన్నమాట. మీరు వ్యాపారం చేసే విషయంలో కుటుంబ సభ్యులు కానీ స్నేహితులందరూ కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. ఈ క్రమంలో మీకు కొత్త వ్యక్తి కూడా పరిచయం కాబోతున్నారు. అంటే ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఆలోచించకుండా ఎవరు హెల్ప్ చేసినా చేయకపోయినా మేమేంటో మాకు తెలుసు, మేము ఎంత విజయాన్నైనా సరే సాధించగలము అన్న పట్టుదల మీద మీరు పెట్టుకొని ప్రతి దాని గురించి కూడా మంచిగా ఆలోచిస్తూ ముందడుగు వేస్తూ విజయం సాధించడానికి ప్రయత్నం చేయండి. ఈ క్రమంలో మీ జీవితంలో ఒక కొత్త వ్యక్తి పరిచయం కాబోతున్నారు. వారి కారణంగా మీ జీవితం మారటము ఏంటి అని అనుకుంటున్నారా? నిజమేనండి, వారి కారణంగానే మీ జీవితం ఏదైతే ఉందో మారిపోతుంది. అప్పటికప్పుడు ఈ పరిచయమైనా సరే మిమ్మల్ని ఎవరు పూర్తిగా అర్థం చేసుకునే విధంగా వారు అర్థం చేసుకొని మీకు సపోర్ట్ చేయాలని ఆలోచన అనేది వారికి కలుగుతుంది. ఆ వ్యక్తి మీరు ఎటువంటి లాభాలు చేస్తే ఆ లాభాలు వస్తాయో ప్రతి విషయం కూడా ఆ వ్యక్తికి తెలిసి ఉండబోతుంది. కాబట్టి మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో దాంట్లో మీకు సపోర్ట్ చేయాలని ఆలోచన వీరికి కలిగి మీకు ఉన్నత స్థానం వైపు ఎలా వెళ్ళాలో మీకు నేర్పించబోతున్నారు. కాబట్టి ఈ సమయంలో మీకు ఎవరైనా సలహాలు సూచనలు ఇచ్చినట్లయితే మీరు వాటిని పాటించడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు.
ఈ తులారాశి వారికి సంతానం విషయానికి వస్తే వీరి సంతానంపై కొంచెం దృష్టి సారించాలి. ఎందుకంటే ఈ సమయంలో సంతానం విషయంలో ఇబ్బందులు కలిగే అవకాశం కనిపిస్తుంది. సంతానం కొంచెం దూకుడుగా కలిగి ఉండటం వలన ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలో వీరికి అర్థం కాని పరిస్థితుల్లో వీరు ఉంటారు. తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఈ రాశివారి జీవిత భాగస్వామి నుంచి మీకు మంచి మద్దతు ఉన్నందువలన రేపటి నుంచి రెండు వేల ముప్పై ఆరు వరకు కూడా కుటుంబ పరంగా అయితే చాలా బాగుండబోతుందండి. మీ పిల్లలు చిన్నపాటి అనారోగ్య సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి పిల్లల విషయంలో కాస్త జాగ్రత్తగా ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఇక ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు విద్యపైన ఆసక్తి కలిగి ఉంటారు. ఈ సమయంలో పోటీ పరీక్షలు కూడా మీకు విజయాన్ని పొందబోతున్నారు. కాబట్టి ఈ సమయంలో మీరు చదువుపై శ్రద్ధ పెట్టి కష్టపడితే కనుక మీరు అనుకున్న లక్ష్యాలని చేరుకోగలుగుతారు. రేపటి నుంచి రెండు వేల ముప్పై ఆరు వరకు కూడా ఈ రాశివారు ఎన్నో మార్పులు చూడబోతున్నారు. వీరి జీవితంలో కొత్త వ్యక్తులు పరిచయం కాబోతున్నారు. అలాగే మీరు ఎప్పుడూ అలాగే కుటుంబ జీవితంలో మనశ్శాంతి, వైవాహిక జీవితంలో కూడా మనశ్శాంతి కలుగుతాయి. ఇలా దాదాపుగా అన్ని విషయాల్లో కూడా మంచి ఫలితమైతే మీరు చూడబోతున్నారు. ముఖ్యంగా ఈ కాలం అనేది ఈ రాశి జాతకులకి ఎంతో అదృష్టకరంగా ఉంటుంది. వీరి జాతకం ఎలా ఉండాలని అనుకుంటున్నారో అలాగే ఉండబోతుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. డబ్బును బాగా సంపాదించుకుంటారు. అలాగే వచ్చిన డబ్బును పాడు చేసుకోకుండా స్థిరాస్తిని కొనుగోలు చేయాలని అనుకుంటారు. అంతేకాకుండా వీరికి డబ్బు అనేది బాగా వస్తుంది. కాబట్టి పేదవారికి దాన ధర్మాలు చేయటం వలన మీకు ఉన్నటువంటి మీరు చేస్తున్నటువంటి పనుల్లో ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. రేపటి నుంచి రెండు వేల ముప్పై ఆరు వరకు కూడా ఈ తులారాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, మీకు ఎటువంటి విషయంలో మీరు జాగ్రత్త వహించాలి, మీరు ఒక వ్యక్తి రాకతో మీ జీవితంలో ఎలాంటి సంఘటన జరగబోతుంది అనేది పూర్తి విషయాలన్నీ తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.